దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తమెంత గొప్పది. వాటిని లెక్కించదననుకొంటినా అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నవి. నేను మేల్కొంటినా ఇంకను నీ యొద్దనే ఉందును.
అందరికీ మరనాత మరనాత. అందరూ బాగున్నారా? మీ అందరికీ బేతేలు గృహం అయినటువంటి బైబిల్ మిషన్ ప్రెసిడెంట్ అయ్య గారి తరపున, కుటుంబం తరపున, వైస్ ప్రెసిడెంట్ అయ్య గారు, అలాగనే మరి గవర్నరీ బాడీ మెంబర్స్ తరపున, అలాగనే మరి ఇంకా జాయింట్ సెక్రటరీస్, సెక్రటరీస్ అయ్య గారి తరపున, టోటల్గా గుంటూరు మరి హెడ్ క్వార్టర్ అయింది కనుక మనకి గుంటూరు తరపున ప్రతి ఒక్కరికి కూడా మీ పేరు పేరు చొప్పున మీ కుటుంబాలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరణాత అండి, మరణాత. ఈ దినమునకు ఏర్పాటు చేయబడినటువంటి ధ్యాన పాఠ్య భాగం చదువుకుందాము. కీర్తనలు, దావీదు రాసిన కీర్తనలు, కీర్తన అరవై ఐదో కీర్తన ఎనిమిదవ వచనం ధ్యానం చేసుకుందామండి. దావీదు రాసిన కీర్తన అరవై ఐదో కీర్తన ఎనిమిదవ వచనమును ధ్యానం చేసుకుందాం. నీ సూచక్రియలను చూచి దిగంత నివాసులను భయపడుదురు. ఉదయ సాయంత్రంల ఉత్పత్తులను అలా నీ నీవు సంతోషభరితముగా చేయుచున్నావు. చిన్న ప్రార్థన. మహిమోన్నతుడా, మహిమా స్వరూపి, నీకు నమస్కారములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నా. దేవా, ఈ నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టి మొదటి శనివారము ఈ యొక్క BIBLE MISSION KUWAIT పర్వానీ సంఘములో ఈటి రీతిగా నేను ధ్యానించే ధన్యత నాయనా నా తండ్రి, నీ అమూల్యమైన మాటలు ప అతను మేము తండ్రి మననం చేసుకునే కృపాభాగ్యం అనుగ్రహించినందుకు స్తోత్రం. ఇప్పుడు మీ వాక్యం ధ్యానం చేస్తుండగా వాక్యధారిగా దిగివచ్చి నీ బిడ్డలకి ఏ మాటలైతే అవసరమో తండ్రి, ఏ మాటలైతే నీవు మహిమ పొందుతావో, నీకు ఘనతో నీకు తండ్రి నా ప్రభ ప్రభావం కలిగి ఉంటావో తండ్రి, అట్టి మాటల వలన మాత్రమే నీవు తండ్రి మాట్లాడి ఆదరించి ఆయత్తపరిచి బలపరిచి ఫలింపచేసి మహిమను పొందమని మా మా కొరకు త్వరగా రానైనటువంటి యేసే నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ సాయం కాలమున యేసు ప్రభు వేడెదము, నీ సుదయా రసముల్కా నిత్యంబు మముగావు. ఈ సాయం కాలమున యేసు ప్రభుం వేడెదము. మహిమా స్వరూపైన దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ప్రియ విశ్వాసులారా, దేవుని నామంలో కృపా సమాధానములు, నూతన సంవత్సరం యొక్క శుభాతి శుభములు, అభివృద్ధిని సమృద్ధిని, ఆశ మిన్నైన ఆశీర్వాదములతో దేవుడు మిమ్మలను దీవించి వర్ధిల్లింప చేయునుగాక. ఆమేన్. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోని ఇరవై ఐదో సంవత్సరంలోనికి ప్రవేశపెట్టినటువంటి దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. నూతన సంవత్సరంలోని ప్రవేశించినటువంటి మనము ప్రతి ఒక్కరము ఒకరు ఒకరము ఏమని మనము ప-, పరిచయం చేస్తూ మరి వచ-, వందించుతూ ఉంటామండి. కనబడిన ప్రతి ఒక్కరికి ఏం ఉచ్చరిస్తాం మనము? Happy new year, happy new year, happy new year brother, happy new year sister, happy new year అమ్మ, హ్యాపీ న్యూ ఇయర్ తమ్ముడు, హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తూ ఉంటాం. కనుక ప్రియ విశ్వాసులారా, ఇలా చెప్పుకుంటూ ఈ మరి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అన్-, మరి అంతా సంతోషకరముగా మరి సంవత్సరం అంతా ఉండాలని, మరి అలాగనే ఆనందంతో ఉండాలని మనం హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటూ ఉంటాం. అవునా అండి? ప్రతి ఒక్కరికి మనం ఎలా ఏం కోరుకుంటాం? శ్రేయోభిలాషులుగా ఏమని కోరుకుంటామండి? అందరికీ మంచి జరగాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలి, అలాగే నిండార్లుగా మరి ఆత్మీకంగా కూడా ఫలింపు చ-, అవ్వాలని కోరుకుంటూ సంతోషంతో మనం కరచాలము చేస్తూ ఏం చేస్తామండి? హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటూ ఉంటాం. కనుక దేవుని యొక్క వాక్యము చూసినట్లయితే కీర్తనల గ్రంథము, కీర్తనలో అరవై ఐదో కీర్తన ఎనిమిదో వచనము చూసినట్లయితే ఒకసారి చూద్దాము.
ఈ సూచక్రియలను చూచి దిగంత నివాసులను భయపడుదురు.
ఈ, ఈ సూచక్రియలను చూచి భయపడుదురు.
ఉదయం సాయంత్రముల
ఉదయ సాయంత్రమున ఉత్పత్తులను నీవు సంతోషభరితముగా చేయొచ్చును.
ఉత్పత్తులను నీవు సంతోషభరితులుగా చేయుచున్నావు.
ఇక్కడ సంబోధించారు ఏమని? మరి ఉదయ సాయంత్రముల ఉత్పత్తులను. మరి ఇక ఉదయ ఉదయం అంటే సంతోషమే, సాయంత్రము సంతోషమే. ఉదయము సంతోషంగా ఉంటాము, సాయంత్రము సంతోషంగా ఉంటాము. కనుక మరి ప్రతిసారి మన ఇంట్లో మార్నింగ్ ఉదయాన్నే లేచిన వెంటనే అందరికీ ఏం వచనం పలుకుతాము? Good morning.
కదండి. అందరికీ చె గుడ్ మార్నింగ్. లేదండి అంటే మన ఆ, దైవిక సహవాసంలో మన యొక్క సంఘాలు కానీ మరి ఈ యొక్క మ- ఆ, క్రైస్తవ సంఘాలు ప్రతి ఒక్కరమైతే మరి అలాగనే బైబిల్ మిషన్లో అయితే మనము మరి ఏమని చెప్పుకుంటాము? మన్నాత అని చెప్తాము. అలాగనే బయట ఆఫీసెస్లోనే కాదు, మనం పనిచేసే పని పని స్థలాల్లో మరి ఉదయాన్నే కనబడిగా ఏం చేస్తామండి? నమస్కారం. తెలు- మన ఇండియాలో అయితే నమస్తే అండి.